Hi friends, welcome to ARCHU VLOGS. ఈరోజు వీడియోలో beerakaya egg curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నేను రెండు బీరకాయలను తీసుకున్నాను. వీటిని పైన తొక్క తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసుకున్న తర్వాత బీరకాయలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఇవి బీరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఒకటి చిన్న ఆనియను, ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత four to five tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న చిన్న ఆనియను, కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం ఇప్పుడే వేయ వేయొద్దండి. బీరకాయలు కొద్దిగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బీరకాయ మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఎగ్స్ అనేవి వేస్తాం కాబట్టి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో నాలుగు ఎగ్స్ను కొట్టి పోసుకోవాలి. ఈ బీరకాయ ఎగ్ అనేది రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నాలుగు ఎగ్స్ను కొట్టిపోసుకొని వాటిని కొద్దిగా అటు ఇటు అనేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటిని రివర్స్ చేసుకొని మరొక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే beerakaya egg curry రెడీ అయింది.